ఖాతాదారులందరూ నా డబ్బులు నాకు ఇచ్చేయనకబడాలి. వీళ్ళు ఇచ్చేస్తానంటే కూడా వద్దనే పరిస్థితి,
అవును. లేదంటే రోడ్డెక్కాలి, ధర్నాలు చేయాలి. హ్మ్. హ్మ్.
మీ మీద నమ్మకం ఉందిలేండి అని, అది గ్రేట్.
అవును. హ్మ్.
కానీ నిబంధనల ప్రకారం సంస్థ నడపచ్చా నడపకూడదా తెలీదా?
అవును. హ్మ్.
మిగతా వాళ్ళందరికీ రూల్స్ చెప్తున్నారు కదా, పత్రిక నడుపుతున్నారు కదా, పత్రిక నడుపుతా నిబంధనలు తెలిసినటువంటి వ్యక్తికి తను అట్లా నడపకూడదని తెలీదా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తెలుసుగా, అంటే తెలిసి కూడా తప్పు చేసినట్టే కదా, నెంబర్ 1.
అవును. హ్మ్.
రెండోది, ఖాతాదారులందరికీ డబ్బులు ఇచ్చేసాం. ఇప్పుడు దొంగ పట్టుబడ్డాడు, దొంగతనం అని నాకు తెలియదండి, నేను ఏదో పట్టుకుపోయాను, ఆ బంగారం అంతా వెనక్కి ఇచ్చేస్తాను అంటే పిలిచి సన్మానం చేస్తారా?
హ్మ్. <chuckles> ఆళ్ళ డబ్బులు ఆళ్ళు వెనక్కిచ్చేత్తారా? హ్మ్. హ్మ్.
శిక్ష తగ్గుతుంది అంతే కదా.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
అంతకుమించి ఏముంటుంది ఇక్కడ?
హ్మ్.
బేసిక్గా సీరియస్నెస్ తగ్గాలే కానీ నడపాలా లేదా?
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ 2.
అవును. హ్మ్.
నెంబర్ 3 వచ్చేటప్పటికి డబ్బులు ఇంకా కొంతమంది వెళ్ళలేదు, ఎవరు వాళ్ళు?
హ్మ్. హుహు. హ్మ్.
ఆ డీటెయిల్స్ బయట పెట్టాలిగా, ఏ ఏ పేర్ల మీద డిపాజిట్లు జరిగినాయి అన్నది.
హ్మ్.
ఎందుకు ఉండిపోయినాయి?
హ్మ్.
కోట్ల రూపాయలు, అది రూపాయి కాదు, అది రూపాయి కాదు,
అవును. హ్మ్.
అది ఎందుకు బయట పెట్టలా? వీళ్ళకి అంత పెద్ద నెట్వర్క్ పెట్టుకుని ఈనాడు స్ట్రింగర్ దగ్గర నుంచి అంతర్జాతీయ స్థాయి దాకా పలుకుబడి ఉన్నోళ్ళు ఆ డబ్బులు వదులుకున్నోళ్ళు ఎవరో తేల్చలేకపోయారు ఇప్పటిదాకా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంటి, సంథింగ్ అక్కడేదో ఫిషీ ఉంది కదా.